నమస్తే ఫ్రెండ్స్, welcome to కేరళలో తెలుగు అబ్బాయి ఉమాపతి యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మీకు క్లౌడ్స్ ఎలా ఫామ్ అవుతాయి అనేవి చూపిస్తున్నాను, చూడండి ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే క్లౌడ్స్ ఫార్మింగ్. ఇది మీకు టైం ల్యాప్స్ పెట్టాను, చూడండి ఎలా అనిపిస్తుంది ఏంటి అని చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో అయితే వేరే పంచాయతీ ఏమి ఉండదు, ఓన్లీ క్లౌడ్స్ ఎలా ఫామ్ అవుతుంది వర్షాకాలం. ఎందుకంటే ఇది కొండల ప్రాంతాలు కాబట్టి అడవి, కేరళలో వర్షాలు ఎక్కువ అంటే మా వాతావరణానికి ఎలా క్లౌడ్స్ ఫామ్ అవుతుందో చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే, ఇంతకు మించి ఇంకేం చెప్పను దీంట్లో. ఎవరన్నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ అనుకుంటారు ఆకాశం ఇంకా వర్షం పడుతుంది, మబ్బులు పొగలా వస్తుందని, కానీ న్యాచురల్గా అయితే ఇలాగే ఫామ్ అవుతుంది. భూమిలో ఉండే వేడికి ఆవిరయ్యి అది క్లౌడ్స్గా ఫామ్ అవుతుంది. తుఫాన్లు అలాంటివి వచ్చినప్పుడు సముద్రం ఇంకా లేస్తుంది అంటారు, కానీ మబ్బులు అయితే ఇలాగే ఫామ్ అవుతుంది. ఎందుకంటే మేము న్యాచురల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి దానికోసమనే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదే అయితే ఈ వీడియో ఒకసారి చూడండి, ఎలా ఉంది ఏంటి అని కామెంట్ చేయండి friends. Thank you, thank you for watching. ఆ వీడియోలో వర్షం పడుతుండగా వీడియో కాస్త రికార్డ్ చేశాను, కాస్త డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎవరు ఏమీ అనుకోకండి.
తెలుగు అబ్బాయి ఉండే చోట వర్షమే వర్షం, నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. దీంతో పాటు ఇంకా ఒక ఇది పెడతాను చూడండి, తెల్లారి ఇంకా వర్షం, ఎక్కడ చూసినా నీళ్ళు. తెల్లారి చెప్పాను కదా వర్షం పడుతూ ఉందని, చూడండి నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. ఎలా పడుతుందంటే మెట్ల కూడా నీళ్ళు వెళ్తుంది. ఈ మెట్లు ఎప్పుడు డ్రై అయిపోవాలి అలాంటిది. చూడండి, చూసారా వర్షంలో లొకేషన్ ఎంత అందంగా ఉందో, మొత్తం మబ్బులు కమ్మేసాయి. ఈరోజు క్లౌడ్ ఎలా ఫామ్ అవుతుందో కూడా చూపిస్తాను. సో ఒక ఈ క్లిప్ ఉందన్నమాట, దాన్ని దీంతో యాడ్ చేస్తాను చూడండి. ఇదే అన్నమాట నేనున్న కొండల్లో బ్యూటీ. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. చూసారా, నేను ఒకసారి ఇక్కడ ఫోటో దిగితే చాలా మనిషి అడిగారు ఎక్కడిది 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 అని. ఇదే అనమాట ఆ చెట్లు. అంటే దీని బ్యాక్ సైడ్ మొత్తం రాళ్ళే ఉంటుంది. సో దాన్ని కవర్ చేసేదానికోసం నేను పెట్టారు. ఎలా ఉంది?
వర్షంలో గొడుగు పట్టుకొని రికార్డ్ చేసుకుంటా ఉండ వీడియో. నా ఎంత ఈ వీడియోలు పిచ్చోడు ఎవడు ఉండలే, ఎవరైనా చూస్తే నా పని అంతే. కానీ వర్షంలో కూడా గొడుగు పట్టుకుంటూ వీడియోలు చేసుకుంటా ఉన్నా. ఇలా ఉంటుందన్నమాట ఇది. దాన్ని కవర్ చేసేదాని కోసం ఈ చెట్లు నాటారు. సో ఇది ఈ రాళ్ళని కవర్ చేసేస్తుంది అనమాట. సో కొండ కదా, కొండ జారిపోయింది. సో అందుకని దీన్ని ఇలా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇక్కడంతా జారిపోయింది, ఇది జారిపోయింది. ఈ ఏరియా అయితే లూజ్ స్టోన్ ఉంది. సో లూజ్ రాక్, అది పడిపోతూ ఉండింది అప్పుడప్పుడు, అందుకని దానికోసం కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మళ్ళీ ఇది పైనంతా జారిపోయింది, కనిపిస్తుంది. ఇది పైనంతా జారిపోయింది. మళ్ళీ ఇది గట్టి రాయి, ఈ రాయిలో ఏం కాదు, పైన ఉండేదంతా లూజ్ ఉండే రాయి అనమాట. సో దానికోసం దాన్ని తీసేసి ఒక 1 ఇయర్ అయింది, లాస్ట్ ఇయర్ కన్స్ట్రక్షన్ చేశారు. చూసారా, చూడండి, కింద ఉండేది ఇలా ఉంటుంది, పైన ఉండేది మట్టిలా ఉంటుంది రాయి, ఆ పైన ఉండేది మట్టిలా ఉంటుంది. అందుకే కేరళలో ఎక్కడ చూసినా కొండపైన కూడా అడవిలాగా పెట్టేసింటారు చెట్లు. ఓకే, మరి అందుకనే ఇక్కడ ఎక్కడ చూసినా చెట్లు కొండల మీద కూడా పెడతారు. ఎందుకంటే ఇక్కడ కొండపైన ఉండేది కూడా మట్టిలాగా రాయి ఉంటుంది. సో ఆ రాయి పైన చెట్లు బతుకుతాయి అన్నమాట. మన సైడ్ ఏమంటే రాయి అంటే స్ట్రాంగ్గా ఉంటుంది, దాన్ని పగలగొట్టాలంటే ప్రొక్లీనరు బాంబులో పెట్టి పేలుస్తారు. కానీ ఇక్కడ రాయి మెత్తగా ఉంటుంది, లోపలికి వెళ్తే గట్టి రాయి ఉంటుంది. సో దానికోసమని ఇక్కడ అన్ని కాస్ట్లీ అనమాట. ఎం శాండ్ కూడా ఇక్కడ మంచి రేటు, కేజీ వచ్చి 35 రూపాయలు ఇక్కడ ఎం శాండ్. సో మన సైడ్ ఎంత నాకు తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదే అనమాట జస్ట్ ఈ వీడియో.
మబ్బులు లేనప్పుడు ఈ లొకేషన్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఇంకానే ఆ వీడియో మొత్తం రికార్డ్ చేశాను. సో ఎలా ఉందో చూడండి.
మళ్ళీ ఏంట్రా మళ్ళీ వీడు పెట్టాడు అనుకోకండి, ఇది వేరే ఇదనమాట. సో అది ఫుల్గా ఫామ్ అయినప్పుడు, అంటే క్లౌడ్స్ మూవ్ అవుతున్నప్పుడు దాంట్లో అంత బాగా కనిపించదు. ఇది తక్కువగా క్లౌడ్స్ ఫామ్ అవుతున్న సమయం, సో అందుకనే ఇది క్లియర్గా ఉంటుంది అని ఇంకొక క్లిప్ తీశాను. సో ఇది ఎలా ఉందో చూడండి. సో క్లౌడ్స్ ఎలా వెళ్తాయి, మబ్బులుగా ఎలా మారుతుంది, సో ఫాగ్ని ఎలా కన్వర్ట్ చేస్తుంది కొండలు అడవులు ఒకసారి చూడండి. అందుకనేసి మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను, సారీ ఏమి అనుకోకండి. నచ్చితే ప్రతి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ఇంకాస్త ముందుకెళ్తుంది. ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి, కేరళకు సంబంధించిన అందమైన వీడియోలు చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంతవరకు చూసారంటే నా ఛానల్ నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you for watching కేరళలో తెలుగు అబ్బాయి Umapathi YouTube channel. Thank you, thank you so much my family members.